హాయ్ అందరూ అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు సండే అండి. అందరికీ సండే అంటే ఇంట్లో అందరికీ చికెన్ కంపల్సరీ కదండి. సండే రోజు నాన్ వెజ్ లేకపోతే అసలు ముద్ద దిగదు కదండి. సండే అయితే ఈయన చికెన్ తీసుకొచ్చారు. ఈయన అయితే తినరు, ఈయన పిల్లలు కూడా పెద్ద తినరు, నేను ఒక్కదాన్నేమాట. అందుకనేసి ఎప్పుడు మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ ఫ్రై అయితే చేసుకునేదాన్ని. ఎప్పుడు ఒకే రకంగా తినడం కంటే కొంచెం డిఫరెంట్గా ఇవాళ అయితే మ్యాగ్నేట్ చేయకుండా అయితే చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా స్పైసెస్ యాడ్ చేసుకుని రెండు ఉల్లిపాయలు అయితే దోరగా వేపించేసి చికెన్ అండి, చికెన్ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ ఈరోజు అయితే మ్యాగ్నేట్ చేసుకోవట్లేదు, అలాగే ఫ్రై చేస్తున్నాను అనమాట. రెండు లెగ్ పీసులు అయితే వేసి వేయించుకొచ్చారు. మా చిన్న అమ్మాయి తింటుంది అనేసి, తింటుందో లేదో చూడాలి. అది మాత్రం కారం వేయకుండా చేయమన్నదండి, అందుకోసం కారం అయితే అసలు యాడ్ చేసుకోవట్లేదు, బాగా తక్కువ అయితే యాడ్ చేస్తున్నాను దానికోసం. అది ముందే చెప్పింది కారం వేస్తే నేను అస్సలు తిననని, దానికోసమని స్పైసెస్ అన్నీ తగ్గించి అయితే వేస్తున్నాను. ఇందులోనే పసుపు, ఉప్పుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుని మగ్గ ఉడకపెట్టేసుకుంటానండి. దీనికి కాంబినేషన్గా నేనైతే బగారా రైస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే తినాలని బయట అయితే వర్షం, ఇంట్లో ఇలా చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. ఎలాగ రైస్ కుక్ చేయాలి కదా అనేసి నేను బగారా రైస్ అయితే కుక్ చేస్తున్నానండి. పిల్లలు అయితే వైట్ రైసే తింటారండి, వాళ్ళకి బగారా రైస్ అయితే అంత ఇష్టంగా తినరు అన్నమాట. అయినా వాళ్ళ కోసం స్పైసెస్ తక్కువ అయితే చేసి చూస్తాను, తింటే తినొచ్చు. ఇలా అయితే వాటర్ ఇంకిపోయేదాకా అయితే మూత పెట్టేసుకుంటున్నానండి. ఇందులో అసలు వాటర్ వేయకుండా వండుతున్నానండి. వాటర్ అయితే ఇంకిపోయింది. ఇప్పుడు లైట్గా మా అమ్మ ఇంటికైనా తెచ్చుకున్న కారం చాలా ఘాటుగా ఉంటుందండి, అందుకనేసి కొంచెం తక్కువగా అయితే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. నా గొంతుకండి మూసుకుపోయిందండి, సరిగ్గా మాట కూడా బయటకు రావట్లేదు. అందుకే ఇలాగా వే ఫ్రై ఫ్రై అయితే చేసుకుంటున్నాను. రొంప తగ్గితే బాగుండు, ఇది తిన్న తర్వాత అయినా చికెన్ వేడి కదండి, తింటే తగ్గుతుందేమో చూస్తాను. ఫ్రై అయితే అయిపోతుందండి. ఇంకా లైట్గా కొత్తిమీర అయితే వేసేసుకుని ఇంకా పక్కన దింపేసుకుంటాను. ఇదైతే ఎక్కువ కారం అయితే వేయలేదండి పిల్లల కోసమని. పిల్లలు తినేదాన్ని నేను ఒక్కదాన్ని తినేదాన్ని అయితే ఎక్కువ పక్క కారం వేసుకుంటాను, మసాలా కూడా ఎక్కువ వేసుకుంటానండి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను. మా చిన్న అమ్మాయి ముందే చెప్పింది కదండి కారం తక్కువ వేయమని, దానికోసం అయితే తక్కువ అయితే వేసాను. తర్వాత నేను కొంచెం కారం వేసుకుని ఫ్రై చేసుకున్నాను. బగారా రైస్ కోసం నేను ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేశానండి. నాకు ఈ రైస్లోని ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకే పెద్దగా కట్ చేసేసుకుని ఉల్లిపాయలు, క్యారెట్, మసాలా లైట్గా వేసేసి ఆ బగారా రైస్కి అయితే కుక్ చేసేసుకున్నానండి. ఎందుకంటే అమ్మ ఇంటికాడ ఒకసారి అమ్మ చేసిందండి, అప్పుడు తిన్నదన్నమాట. అప్పుడు మటన్ కర్రీలోకి అమ్మ బగారా రైస్ చేసింది సేమ్ ఇలాగే అన్నమాట.
పిల్లలు అయితే అప్పుడు తిన్నారు, మరి ఇప్పుడు తింటారో లేదో చూడాలి. అయినా వైట్ రైస్ కూడా వండేసాను. వైట్ రైస్ వండి పప్పు అయితే వండాను. ఇంట్లో పప్పు అడిగారు అన్నమాట, పప్పు వండేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు నా కోసం అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ఎసరు మరిగాక ఇందులో కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసేసి బాస్మతి బియ్యం అయితే కడిగేసి వేసేసుకుంటున్నానండి. కాసేపు ఉడకపెట్టుకోవాలి. ఈరోజు సండే కదండి, పిల్లలకి ఈయనకి కూడా సెలవు ఉంటుంది అన్నమాట. సండే అయితే నాకు అస్సలు పని అవ్వదండి, టిఫిన్ కూడా లేట్ అవుతుంది, ఇంకా భోజనాలు కూడా లేట్గా అవుతాయి అన్నమాట. స్కూలు ఈయనకి ఆఫీసు ఉంటే అన్నీ పొద్దున్నే ఫటాఫట్ అయిపోతాయి, కానీ లేకపోతే చాలా లేట్ అయిపోతుందండి. బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఫస్ట్ తినేస్తున్నాను. చికెన్ ఫ్రై బగారా రైస్ అయితే వేసేసుకున్నాను. పిల్లలకి పిల్లలకి పెట్టించేసి నేను కూడా తినేస్తున్నాను. ఎందుకంటే వర్షంగా ఉంది కదండి, వేడివేడి రైస్ తింటే టేస్టీగా ఉంటుంది కదా. వేడివేడిది అయితేనే తినాలని అనిపిస్తుంది. ఫ్రై ఇది ఒకటి, చేపల పులుసు ఒకటి, బిర్యానీ ఒకటి. మా అమ్మ అండ్ గారు కూడా మేము అంతేనండి, వేడివేడిగా తినేసి వాళ్ళము, మాకు ఇష్టం అన్నమాట అలాగా.